ఇక ములుగు జిల్లా బండారుపల్లి మోడల్ స్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు తీరొక్క పూలతో అందంగా పేర్చుకొని ఉపాధ్యాయునులు విద్యార్థినులతో కలిసి బతుకమ్మ పాటలకు ఉత్సాహంగా నృత్యం చేస్తూ కోలాటంగా పండుగ వేడుకలు జరుపుకున్నారు తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక వైభవాన్ని విద్యార్థులకు తెలియజేసే విధంగా ముందస్తు వేడుకలను నిర్వహించామని మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ సింగారం దేవకి తెలిపారు గత సంవత్సరం నుంచి మేము ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి మా దగ్గర ఆరు వందల ఇరవై మంది పిల్లలు ఉన్నారు ఇవాళ బాగా ఘనంగా నిర్వహించామండి బతుకమ్మ సెలబ్రేషన్స్ బతుకమ్మ పండుగ ఈ బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ సంస్కృతిని తెలియజేస్తుంది ఈ తెలంగాణ సంస్కృతితో పాటుగా ప్రకృతిలో ఉన్నటువంటి ఈ పువ్వులన్నిటిని కూడా పూజించాలనేటటువంటి భావాన్ని కూడా కలిగిస్తుంది ఈ పిల్లలు కానీ పెద్దలు అందరూ కూడాను ఈ పువ్వులను సేకరించి బతకమ్మని పేర్చి ఎంతో భక్తి శ్రద్ధతోటి వాటి చుట్టూత ప్రదక్షిణలు చేస్తూ పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ ఉంటారు దీని ముఖ్య ఉద్దేశము అందరూ కూడాను ఐక్యతగా ఉండాలని అందరిలో స్నేహభావం పొందాలనేటటువంటి ఆ యొక్క భావనను కూడా ఈ బతక మేము మార్నింగ్ నుంచి చాలా ఎంజాయ్ చేసాం పొద్దున బతుకమ్మ పేర్చి తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత బతుకమ్మలన్నీ కిందికి తీసుకొచ్చి డ్యాన్స్ చేసాం ఫుల్ ఎంజాయ్ చేసాం మేనేమి స్నేహ నేను ఏడవ తర్వాత చదువుతున్నాను మేము పొద్దుటి వరకు బతుకమ్మలు చేసుకుంటూ మంచిగా సంతోషంగా నవ్వుకుంటూ చేసి కిందికి వచ్చి మంచిగా ఆడుకున్నాము మానే మీ శిక్ష అండ్ స్టార్టింగ్ సెవెన్ ఎయిత్ స్టాండర్డ్ పిఎం పిఎం శ్రీ మోడల్ స్కూల్ ఇవాళ బతుకమ్మ సెలబ్రేషన్ అనేది చాలా బాగా చేసుకున్నాం పూలన్నీ తెచ్చుకొని అన్ని రకరకాల పూలతోని ప్రతి క్లాస్ వాళ్ళు మంచి బతుకమ్మ పేర్చి కిందికొచ్చి మంచిగా డ్యాన్స్ చేసి మంచిగా చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేము ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇక మీద తొమ్మిది రోజులు కూడా ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం థ్యాంక్ యూ టీజీఎంఎస్ మొలుగు పెళ్లి స్కూల్లో ఘనంగా జరుపుకున్నాము బతుకమ్మ సెలబ్రేషన్ పొద్దుగాల అందరూ క్లాసెస్ పూర్లు తెచ్చుకొని పొద్దుగాల బతుకమ్మను పేర్చుకొని సాయంత్రం బతుకమ్మను ఆడుకున్నాము